ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నేత వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజా సంకల్ప యాత్ర పూర్తయింది. ప్రజా సంకల్ప యాత్రలో అనేక మంది వైసీపీలో చేరారు. ప్రజా సంకల్ప యాత్ర అనంతరం కూడా వైసీపీలోకి చేరికలు భారీగా వస్తున్నాయి. ఇప్పటికే పలువురు ప్రముఖ నేతలు, రిటైర్డ్ అధికారులు, పారిశ్రామికవేత్తలు వైసీపీలో చేరిన విషయం తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీని మరింత బలోపేతం చేయడమే లక్ష్యంగా పార్టీలోకి సీనియర్ నాయకులు వలసలను ప్రోత్సహిస్తున్నారు. ఇందులో భాగంగానే చిత్తూరు జిల్లా వైసీపీ సీనియర్ నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పక్కా ప్లాన్తో ముందుకు సాగుతున్నారు. ముఖ్యమంత్రి సొంత జిల్లా కావడంతో జగన్ కూడా ఇక్కడ ప్రత్యేక దృష్టి సాధించారు. పెద్దిరెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో చిత్తూరు జిల్లాకు చెందిన ప్రముఖ విద్యాసంస్థల అధినేత, భారత జ్యోతి అవార్డు గ్రహీత వెంకటస్వామి వైసీపీ తీర్థం పుచ్చుకోనున్నారు. ఇవాళ రేపో ఆయన వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని లోటస్ పాండ్ లో కలిసి వైసీపీ తీర్థం పుచ్చుకునేందుకు సిద్ధమయ్యారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.